Welcome to Volga Times. Telangana రాష్ట్ర రాజకీయాల్లో తాజాగా జరుగుతున్న వాడివేడి చర్చ, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పదవులు ఉంటాయా పోతాయా, ఉప ఎన్నికలు వస్తాయా రావా, ఉప ఎన్నికలు వస్తే ఏ పార్టీకి ఎక్కువ లాభం, ఏ పార్టీకి నష్టం? అయితే దీని వెనకాల తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యూహాలేంటి? ఆయన ఆచితూచి అడుగులు వేస్తున్నారన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు స్పీకర్ గడ్డం ప్రసాద్ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అనివార్యత ఏర్పడింది. కాబట్టి cm revanth reddy గారు కూడా ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను పాటించాల్సిందే. ఇదివరకే సుప్రీంకోర్టు పలుమార్లు అవకాశం ఇచ్చింది. కానీ ఇక తాజాగా ఏదైతే సుప్రీంకోర్టు నిర్ణయం అయితే చాలా చాలా ఆగ్రహించింది, స్పీకర్ పైన కూడా ఆగ్రహించింది. ఇక ఎన్నాళ్ళు ఇలా జాప్యం చేస్తారు, ఏదో ఒకటి తేల్చండి అని చెప్పేసి సుప్రీంకోర్టే ఆదేశించడంతో ఈరోజు Bhadrachalam MLA Tella Venkatrao, Jagtial MLA doctor Sanjay కుమార్లను speaker విచారించనున్నారు. మరి ఆ విచారించిన తర్వాత ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది కీలకంగా మారింది. అలాగే రేపు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, అలాగే బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిలను విచారిస్తున్నారు. ఇలా 10 మంది ఎమ్మెల్యేలను విడతల వారీగా విచారించి ఒక నిర్ణయానికి వస్తారు. అయితే ఇక్కడ ఒకటే ఒక అంశం చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీకి వచ్చారంటే పార్టీ ఫిరాయింపుకు గురి కావాల్సిందే. పశ్చిమ బెంగాల్లో ఒక ఎమ్మెల్యే బీజేపీ నుంచి ఆ తృణమూల్ కాంగ్రెస్లోకి వెళ్ళాడని చెప్పేసి అక్కడ పార్టీ అంటే అక్కడ హైకోర్టు, పశ్చిమ బెంగాల్ హైకోర్టు ఫిరాయించిన అంటే ఫిరాయింపు కేసుల్లో ఆయన పదవిని బర్తరఫ్ చేసిన అంశాన్నే ఇక్కడ తెలంగాణలో కూడా అమలు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున తెలంగాణ అంటే బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధులు కూడా చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కూడా అదే చెప్తా వస్తూ ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో వారంతా కాంగ్రెస్ పార్టీకి మారారు అంటే వారి పదవులు పోతాయి. ఇక వారి స్థానాల్లో ఆ 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక అనేది ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ వాళ్ళు మేము పార్టీలు మారలేదు, వారు చెప్తున్నట్టుగా కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసమే ముఖ్యమంత్రిని కలిశాము, అంతకు మించి మేము పార్టీ మారలేదు అని వారేమైనా సంజాయిష్ చెప్పుకొని స్పీకర్ తోటి సంజాయిష్ చెప్పుకొని బయటకు వస్తే బీఆర్ఎస్ పార్టీలోకి చేర్చుకునే అవకాశం ఉందా? అంటే బీఆర్ఎస్ పార్టీలోకి మళ్ళీ రాణిస్తారా? దీనిపైన అటు BRS party working president KTR అలాగే అధినేత kcr ఎలాంటి స్టాండ్ తీసుకుంటారు అనేది ఆసక్తికరంగా మారింది. వారి మాటల్లో చూసినట్టయితే అంటే వారి యొక్క వ్యూహాలను ఒక్కసారి గమనిస్తే ఖచ్చితంగా తిరిగి వాళ్ళు వారందరినీ బీఆర్ఎస్ పార్టీలోకి చేర్చుకునే అవకాశం అయితే కనిపించట్లేదు. ఎలా చూసినా ఉప ఎన్నికలు రావడం అనేది తథ్యం అనేది అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఇక పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడులతో పాటు సాగే మార్చి ఏప్రిల్లో జరుగుతున్నాయి ఆ ఏదైతే ఎన్నికలు జరుగుతాయో ఆ ఎన్నికల నోటిఫికేషన్లోనే తెలంగాణలో జరగబోయే ఉప ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుందనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అయితే ఇన్నాళ్ళు ఆ స్పీకర్కి ఇచ్చిన ఏదైతే ప్రత్యేకమైన రైట్స్ ఉన్నాయో దాని అనుగుణంగా 3 నెలల పాటు జాప్యం చేస్తూ వచ్చారు. అయితే దీని వెనకాల cm revanth reddy గారి వ్యూహరచనలు ఉన్నాయనేది ఎవరు కాదనలేని సత్యం. దీనిపైన విశ్లేషకులు కూడా అదే చెప్తా ఉన్నారు. స్పీకర్కి ఒక ప్రత్యేకమైన కొన్ని హక్కులు ఉంటాయి కాబట్టి, కొన్ని రైట్స్ ఉంటాయి కాబట్టి దాని ప్రకారము అంటే నిర్ణీత కాలంలో నిర్ణయం తీసుకోవాలన్న దాన్ని మిస్యూజ్ చేసి 3 నెలలు మిస్యూజ్ చేశారని సుప్రీంకోర్టు చురకలంటించింది. ఆ తర్వాత కూడా ఇక మీరు నిర్ణయం తీసుకోలేకపోతే మేమే నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అనేది సుప్రీంకోర్టు ఆగ్రహిస్తూ ఆదేశించింది. దీంతో స్పీకర్ ఇక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పటివరకు cm revanth reddy వ్యూహాత్మకంగా ఇదంతా వ్యవహారాన్ని నడిపిస్తూ వచ్చారు. కానీ ఇక మీదట కుదిరేలా లేదు. 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక అనేది అనివార్యం కాబోతుంది అనేది రేవంత్ రెడ్డికి ఒక పెద్ద తలనొప్పిగా మారబోతుంది. ఎందుకంటే మొన్ననే చూసాము జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎంత ప్రతిష్టాత్మకంగా మారిందో. cm revanth reddy కాళ్ళకు బలపం కట్టుకొని జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని మొత్తం తిరిగి ఆయనే గెలిపించుకున్నారు. అంటే ఈ గెలుపుకు సంబంధించి మొత్తం కాంగ్రెస్ పార్టీ దాదాపు 150 కోట్ల ఖర్చు పెట్టింది అనేది నిపుణుల అంచనా. మరి ఒక ఉప ఎన్నికకే 150 కోట్ల ఖర్చు పెట్టి అక్కడ అధికారానికి సంబంధించిన అన్ని సౌకర్యాలను అక్కడ వినియోగించుకొని మంత్రులను, ఎమ్మెల్యేలను అక్కడ క్యాంపెయినింగ్ చేయించుకొని ప్రతి డివిజన్లలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లు చేసుకొని అక్కడ అధికారంలో ఉన్న అన్న ఒక అడ్వాంటేజ్ను కూడా, అంటే అధికారంలో పార్టీ ఉన్నదన్న ఒక అడ్వాంటేజ్ని కూడా తీసుకొని అక్కడ 24,000 మెజార్టీతో గెలవడానికి 150 కోట్ల ఖర్చు, ఇంత ప్రయాస, అంత మొత్తం పెట్టారు. కానీ ఇప్పుడు 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక జరుగుతుందంటే ఇంకెంత ఖర్చు పెట్టాలి? జూబ్లీహిల్స్ నియోజకవర్గ లెక్కలు చూసుకున్న 150 కోట్లు ఒక ఎమ్మెల్యే ఖర్చు పెట్టాలంటే దాదాపు 1500 కోట్లు, 1500 కోట్ల భారం రేవంత్ రెడ్డి పైన ఉప ఎన్నిక భారంగా పడుతుంది. అది మాత్రమే కాకుండా డిసెంబర్ 2వ వారంలో స్థానిక సంస్థలకు సంబంధించిన సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంటుందని కేబినెట్ తీర్మానంలో తెలిసింది. అంటే స్థానిక సంస్థల ఎన్నికలు దాదాపు 12,000 పైచిలుకున్న గ్రామాల్లో సర్పంచులను ఎన్నుకోవాలంటే అది కాంగ్రెస్ అంటే పార్టీల తరపున కాకపోయినా పార్టీల ఫండ్ అయితే కంపల్సరీ ఇవ్వాల్సిందే, గ్రామాల్లో ఖర్చు పెట్టాల్సిందే. వార్డు మెంబర్లతో మొదలుపెట్టి సర్పంచ్ వరకు ఆ మొత్తం ఖర్చు అయితే ఎక్కడ తగ్గేది ఉండదు. ఇక ఎన్నికలంటే తెలిసిందే, మద్యం, డబ్బు అనేది అది సర్వసాధారణం అయిపోయింది. మరి ఇలాంటి నేపథ్యంలో 12,700 గ్రామాల్లో చూసుకున్నా అక్కడ నియోజకవర్గాల ఎమ్మెల్యేల పైన కొంత భారం పడినా కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి అక్కడ స్వయంగా ఎవరు ఖర్చు పెడతారు? మరి పార్టీ అధిష్టానం ఏమైనా ఖర్చు పెడుతుందా, లేదంటే ఎవరు ఖర్చు పెడతారు అనేది ఆ లెక్కలు తెలుసుకోవాల్సిన బాధ్యత పిసిసి వర్గం పైన ఉంటుంది. మొత్తం మీద ఇటు 1500 కోట్లు, 1500 కోట్లు, అదొక ఎంత లేదన్నా అదొక 5-6 వేల కోట్లు, చాలా పెద్ద మొత్తంలో రేవంత్ రెడ్డి పైన భారం పడుతుంది అనేది అయితే చాలా క్లియర్గా అర్థమవుతున్నది. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు పదే పదే ఢిల్లీ వెళ్తుంటారు, తెలంగాణలో ఉన్న సంపదనంతా ఢిల్లీకి అధిష్టానానికి మోస్తుంటారు. అటు బీహార్ ఎన్నికల్లో కూడా దాదాపు 300 కోట్ల డబ్బులను తెలంగాణ నుంచి వచ్చిన ఆదాయాన్ని అక్కడికి పంపించారు, అట్లా దారి మళ్లించారు అన్న ఒక ఆరోపణలు కూడా ఆయన పైన ఉన్నాయి. మరి ఇలాంటి ఆరోపణల నేపథ్యంలో ఇంత పెద్ద డబ్బును ఎలా సమకూరుస్తారు? ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం అప్పులో కూరుకుపోయింది, రాష్ట్రానికి అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. ఆ ప్రపంచ బ్యాంకులు కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతినిధులు వస్తున్నారంటే భయపడిపోతున్నారన్నట్టు ఆయనే పలు సందర్భాల్లో పలు సభలపై మాట్లాడుతూ వచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి అంత డబ్బును ఎలా సమకూరుస్తారు? తెలంగాణ అంటే ప్రభుత్వాన్ని ఎలా నడిపిస్తారు? జీతభత్యాలను ఎలా ఇస్తారు? ఇక్కడ ఇప్పటికే రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయిందన్న వార్తలు తరచూ వింటూనే ఉన్నాం. సంపద సృష్టి లేదు, ఇక్కడ రెవెన్యూ నుంచి వచ్చే ఆదాయం లేదు, ఎక్సైజ్ శాఖ నుంచి వచ్చే ఆదాయం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ఎలా ముందు నడిపిస్తారు? ఇలాంటి స్థానిక సంస్థల ఎన్నికలను ఎలా ముందుకు తీసుకెళ్తారు? అనివార్యమైన ఉప ఎన్నికలను ఎలా నిర్వహిస్తారు? అలాగే దీంతో పాటు ఫ్యూచర్ సిటీని కూడా ఆయన ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని దానికి కూడా ఎంతో పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఈ మొత్తం డబ్బులు ఎలా సమకూరుస్తారు అనేది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. ఇలాంటి ఉప ఎన్నికలు జరిగినప్పుడు ఏదైనా తేడా కొడితే ప్రభుత్వం పైన వ్యతిరేకత అనేది ఇప్పటికే గ్రామ స్థాయిలలో, రూరల్ ఏరియాల్లో చాలా కనిపిస్తూ ఉన్నది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా తేడా కొట్టి అక్కడ బీఆర్ఎస్ పార్టీ లాంటి లేదంటే బీజేపీ పార్టీ లాంటిది గెలిస్తే ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత మరింత పెరిగే అవకాశం ఉంటుంది. రానున్న రోజుల్లో కూడా ప్రభుత్వం చేస్తున్న పనులపైన, ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపైన ప్రజల్లో ఒక నమ్మకం అనేది ఖచ్చితంగా పోతుంది. మరి వీటన్నిటికీ బాధ్యత వహించాల్సింది అంటే రాష్ట్రానికే పెద్ద దిక్కు ఉండేవారు cm revanth reddy గారు. మరి దాన్ని ఎలా అధిగమిస్తారు? ఉప ఎన్నికలను ఎలా ఎదుర్కొంటారు? డబ్బులు ఎలా సమకూరుస్తారు? రాష్ట్రాన్ని ఎలా ముందుకు నడిపిస్తారు? సంపద సృష్టి ఎలా చేస్తారు? ఆదాయ మార్గాలు లేవని ఆయనే పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి ఆదాయ మార్గాలను ఎలా అన్వేషిస్తారు అనేది చాలా ఆసక్తికరంగా మారింది. ఇది బీఆర్ఎస్ పార్టీకి చాలా అడ్వాంటేజ్గా మారుతుంది. అందుకనే బీఆర్ఎస్ పార్టీ పదే పదే ఉప ఎన్నిక రావాలని, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పదవులు పోవాలని వాళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి మరీ కొట్లాడుతూ ఉన్నారు. ఈ ఆసక్తికరమైన ఈ పరిణామాలను రేవంత్ రెడ్డి గారు ఎలా తట్టుకొని ఎలా ముందుకెళ్తారు, ఎలా తమ పార్టీని అలాగే తమ ప్రభుత్వాన్ని ఎలా కాపాడుకుంటారు అనేది చాలా ఆసక్తికరంగా మారింది.